OTS ద్వారా మనకి డబుల్ బెడ్రూమ్ FLAT 1350 SFT కలిగిన ఒక డబుల్ బెడ్రూమ్ FLAT మనకి ఈ నెలలో OTS ద్వారా బ్యాంక్ ఆక్షన్లో అయితే రావడం జరిగిందండి. మనకి మార్కెట్ ప్రైస్ కన్నా తక్కువకైతే ఈ ప్రాపర్టీ అయితే రావడం జరుగుతుంది. టోటల్ SFT 1350 వస్తుంది. Plinth వచ్చేసేసరికి 1210 SFT కలిగి Firstfloor ఈస్ట్ ఫేసింగ్లో విత్ కార్ పార్కింగ్తో brand new double bedroom flat Gollapudi ఏరియాలో మనకి రావడం అయితే జరిగింది. ఎవరైతే గొల్లపూడిలో ఒక డబుల్ బెడ్రూమ్ FLAT గురించి వెతుకుతున్నారో అలాంటి వాళ్ళైతే గమనించండి. హాయ్ అండి, నా పేరు Nazeer, SB associate and RB properties నుంచి మీకు ఈ వీడియోస్ అయితే అందిస్తున్నాను. ఇలాంటి మరిన్ని వీడియోస్ గురించి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, ఫాలో అవ్వండి. మా యొక్క ఎఫెక్ట్కి అయితే ఒక లైక్ అయితే ఇస్తారనుకుంటున్నాను. అట్లాగే మీ యొక్క అభిప్రాయాన్ని, మీకు కావాల్సిన ప్రాపర్టీ సంబంధించిన వివరాలు గురించి అయితే కామెంట్ బాక్స్లో అయితే తెలియజేయండి.
మన చూస్తున్న ప్రాపర్టీ వచ్చేసేసరికి గొల్లపూడిలో వచ్చిన డబుల్ బెడ్రూమ్ FLAT అండి. Firstfloor ఈస్ట్ ఫేస్ లో అయితే ఉంటుంది. Brand new double bedroom flat అన్నమాట. ఈ ప్రాపర్టీ మనకి OTS ద్వారా రావడం అయితే జరిగింది. వన్ టైం సెటిల్మెంట్ ద్వారా మార్కెట్ రేట్ మీద అయితే తక్కువ అయితే రావడం జరుగుతుందండి. ఇక్కడ మార్కెట్ రేట్ వచ్చేసేసరికి 42 లక్షల వరకు అయితే ఉంది. ఓన్లీ విత్ cupboardworks లేని ఫ్లాట్ అయితే. అలాంటి చోట మనకి with cupboardworks తో మార్కెట్ రేట్ మీద అయితే తక్కువ రేట్లు అయితే మనకి OTS ద్వారా బ్యాంక్ ఆప్షన్లో ప్రైవేట్ ట్రీటీ ద్వారా రావడం అయితే జరిగింది. వన్ టైం సెటిల్మెంట్ అయితే చేస్తా అంటున్నారు బ్యాంక్ వాళ్ళు. టోటల్ SFT వచ్చేసరికి 1350 SFT వస్తుందండి. Plinth అండ్ కామన్ ఏరియా వచ్చేసేసరికి 1250 అయితే వస్తుంది. అంటే విశాలమైన డబుల్ బెడ్రూమ్ FLAT అనమాట. స్ట్రక్చర్ ఆఫ్ ఫ్లాట్ కనుక చూసుకున్నట్లయితే 2 bedrooms, hall, kitchen and wash area రావడం జరుగుతుందండి. స్ట్రక్చర్ ఆఫ్ ఫ్లాట్ లో మీకు విశాలంగా అయితే ఉన్నాయి. 2 బెడ్రూమ్స్ లో కూడా అటాచ్డ్ వాష్రూమ్స్ అయితే ఇవ్వడం జరిగింది. ఎవరైతే కొంత విశాలమైన ఒక double bedroom brand new flat market rate మీద తక్కువలో చూస్తున్నారో గొల్లపూడి సైడ్, అలాంటి వాళ్ళకైతే ఈ ప్రాపర్టీ ఒక బెస్ట్ ఆప్షన్ అండి. 50% వరకు బ్యాంక్ లోన్ సదుపాయం కూడా ఉంది. అంటే మనకి అదే బ్యాంకులో OTS పద్ధతిలో OTS చేస్తారు. మనకి 50% వరకు లోన్ కూడా అదే బ్యాంక్ వాళ్ళు అయితే ఇస్తారనమాట. ఎవరైతే ఒక డబుల్ బెడ్రూమ్ FLAT, విశాలమైన ఒక డబుల్ బెడ్రూమ్ FLAT Gollapudi side వెతుకుతున్నారో అలాంటి వాళ్ళైతే గమనించాల్సిన ప్రాపర్టీ అండి. First floor east face, total SFT 1350, 1250 వచ్చేసరికి Plinth area వస్తుంది. విత్ కామన్ Car parking ఉందండి. టోటల్ 1350, 27 గజాల అన్డివైడెడ్ షేర్ ఈస్ట్ ఫేస్లో అయితే రావడం జరుగుతుంది. 50% వరకు బ్యాంక్ లోన్ సదుపాయం కూడా ఉందన్నమాట. ఇంట్రెస్ట్ ఉన్నవారు వివరాల గురించి తెలుసుకోవాలనుకుంటే మాత్రం స్క్రీన్ పై ఉన్న నెంబర్కి కాల్ చేసి ఐడి నెంబర్ తెలియజేసినట్లయితే మా టీమ్మేట్స్ అయితే ప్రాపర్టీ విజిటింగ్ అండ్ వివరాలు అయితే తెలియజేస్తారు. Thank you, thank for watching SB associate Nazeer.